గుంటూరు జిల్లా కొలనకొండలోని హరే కృష్ణ గోకుల క్షేత్రంలో అనంత శేష స్థాపన కార్యక్రమం శనివారం రంగారంగ వైభవంగా జరిగింది వెంకటేశ్వర ఆలయ నిర్మాణంలో భాగంగా నిర్వహించిన అనంత స్థాపన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు వేద పండితుల స్థాపన చేసిన అనంతరం చంద్రబాబు మాట్లాడారు వెంకటేశ్వర స్వామి దయతోనే బాంబు పేలుల నుండి బయటపడ్డానని ప్రజలకి సేవ చేయడం కోసమే స్వామివారు తనకి ప్రాణభిక్ష పెట్టారని గుర్తు చేసుకున్నారు రాష్ట్రంలో మంచి చేయాలనుకునే వారికి స్పీడ్ బ్రేకర్లు ఉండవని స్పష్టం చేశారు స్వామి మా ఇంటి దైవం మా ఇంట్లో నుంచి నేరుగా చూస్తే మంగాపురం సైడు గోపురం అక్కడంతా కూడా మూడు నామాలు కనబడస్తానే ఉంటాయి ఇంట్లో నుంచి పైన ఎక్కి చూస్తే తిరుమలలో ఉండే మూడు నామాలు ఇంటి దగ్గర నుంచి చూసే అవకాశం వస్తుంది నేను నమ్మిన దేవుడు నమ్ముతున్న దేవుడు నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రతిరోజు ఒక రెండు నిమిషాలే నేను ఒకటే కోరుకుంటాను దండం పెట్టుకొని ఒక్క నిమిషం ప్రార్థన చేసి ఇప్పుడు ఒకసారి చూస్తే నాకు ప్రాణ భిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి అదొక మిస్టరీ కూడా రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైండ్స్ ను బ్లాస్ట్ చేస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు ఏదో చేయాలని ఆ రోజు నన్ను కాపాడాడు అలాంటి వెంకటేశ్వర స్వామిని నేను ప్రార్థించేది నాకు శక్తి సామర్థ్యాన్ని ఇవ్వండి ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ జాతిగా ఉండడానికి ఆశీర్వదించండి ప్రపంచంలోని ఇండియన్స్ అందరూ కూడా గ్లోబల్ సర్వీసెస్ అంటే ప్రపంచంలో ఉండే ప్రజలకు సేవలు అందించే అవకాశాన్ని కల్పించండి ఈ దేశంలో పేదరికం లేని సమాజం అందుకే ఇటీవల నేను మాట్లాడుతున్నా జీరో పావర్టీ మనందరి బాధ్యత సమాజం మనకి మనకివన్నీ ఇచ్చింది ఈరోజు నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా రమణ గారు ఫార్మర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయినా లేకపోతే వేదికపైన ఉండే పెద్దలు కొంతమంది మంత్రులైనా ఇక్కడ ఉండేవాళ్లు వివిధ రంగాల్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నా ఇది మనకు సమాజమయ్యే అవకాశం ఇచ్చింది అలాంటి సమాజంలో పేదరికాన్ని అందుకే నేను ఒక స్లోగన్ తీసుకున్నా జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ విలేజ్ మనందరి బాధ్యత కావాలి సంపద కొంతమందికి పరిమితమై పేదవాళ్లు పేదరికంలో మగ్గుతా ఉంటే అది మంచిది కాదు ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది